శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మహిమాన్వితమైనటువంటి శ్రీ వెంకటేశ్వర వజ్రకవచాన్ని ఎవరైతే నిరంతరం పఠిస్తూ ఉంటారో, అలా పఠించలేని సమయంలో ఉదయం సాయంత్రం పఠిస్తారో వారికి అన్ని విధములైనటువంటి శుభాలు కలుగుతాయి. మృత్యు భీతి ఉండదు, అలాగే భయం అనేది అసలే ఉండదు. మన దేహాన్ని నిరంతరంగా రక్షించమని ఆ వెంకటేశ్వర స్వామిని మనసా వాచా కోరుకోవాలి. అలాంటి ఈ వజ్ర కవచాన్ని మనం శ్రావణ శనివారం ఈరోజు మనస్సుతో పఠిద్దాం. ఓం నమో వెంకటేశాయ. మార్కండేయ ఉవాచ. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశశిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమోపాయాత్ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వరः పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచం అభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇతి మార్కండేయకృతం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం స్తోత్రం సంపూర్ణం. నారాయణుడు పరబ్రహ్మ, అన్ని కారణాలకి కారణమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి నాకు కవచం అంటే రక్షగా ఉండుగాక. అనంత శిరస్సులున్నటువంటి విరాట్ పురుషుడు వెంకటేశ్వరుడు నా శిరస్సును రక్షించుగాక. ప్రాణేశ్వరుడు ప్రాణనిలయుడైనటువంటి హరి నా ప్రాణాన్ని రక్షించుగాక. ఆకాశరాజతనయ అయినటువంటి పద్మావతీదేవి యొక్క పతి అయినటువంటి వెంకటేశ్వర స్వామి నా మనస్సును రక్షించుగాక. దేవదేవోత్తముడు అయినటువంటి ఆ శ్రీహరి నా దేహాన్ని రక్షించుగాక. అలాగే అలివేలు మంగాపతి అన్ని చోట్ల అన్ని కాలాలలో సర్వకాల సర్వావస్థలయందు నా పనులన్నీ సఫలము చేసి నన్ను రక్షించుగాక అని ఈ వెంకటేశ్వర వజ్రకవచాన్ని ఉభయ సంధ్యాకాలంలో ఉదయము రెండు కూడా చదువుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. మృత్యుభీతి ఉండదు, భయం కలగదు. అలాంటి ఈ మహిమాన్వితమైనటువంటి ఈ వజ్ర కవచాన్ని అందరూ పఠించి తరింతురుగాక. ఓం నమో వెంకటేశాయ.